Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఒకేసారి ఎనిమిది వేల రూపాయలను ఒక ఎకరం కలిగిన రైతుకు అందించడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది రైతులు ఇప్పటికే మనకు ఈ యొక్క పథకాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే రబీ సీజన్ మొదలైపోయింది కాబట్టి పంట పెట్టుబడి కోసం ప్రభుత్వం ఇచ్చేటువంటి సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే అనేక రకాలుగా అప్పులు చేసి ఇబ్బందులు అవుతున్నటువంటి రైతులు, ముఖ్యంగా పంటలకు గిట్టుబాటు ధరలు లేకపోవడం, మార్కెటింగ్ చేసుకునేటప్పుడు ఇబ్బందులు ఎదురవ్వడం, వర్షాలు వరదలు రావడం, ఇట్లా అనేక రకాలుగా రైతులను నష్టపోతూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు రబీ సీజన్ మొదలైంది కాబట్టి, అంటే యాసంగి సీజన్ అనేది మొదలైంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పంట పెట్టుబడి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని అందించేందుకు మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం ఏ పథకాన్ని విడుదల చేయబోతుంది రైతులకు, అలాగే కేంద్ర ప్రభుత్వం ఏ పథకాన్ని విడుదల చేయబోతుంది, ఏ రైతులకు పైసలు వస్తాయి, ఏ రైతులకు పైసలు రావు, మరి ఈ పథకాలకు ఎవరైనా అప్లై చేసుకుని వారంటే ఎలా అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించిన అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు వచ్చేటివి తక్కువ పథకాలు. ఇందులోనూ కూడా చాలామంది ఈ పథకాలు విడుదలైనప్పుడు రైతన్నలు సాంకేతిక కారణాల వల్ల ఈ యొక్క పథకాల ద్వారా పైసలు అయితే తీసుకోలేకపోతున్నారు. మరి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం మేలు చేసే విధంగా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ని కనుక చేసుకుంటే అందరికంటే ముందుగానే మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఈ పైసలు అయితే అకౌంట్లోకి అయితే వచ్చేస్తాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు ఏ రైతన్నా కూడా. మరి అప్డేట్స్ని కూడా చేసుకుని రెడీగా ఉండండి. మీకు ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి ఎనిమిది వేల రూపాయలను ఇచ్చేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయినాయి. కాబట్టి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకి పథకాల ద్వారా పైసలు వస్తాయి, ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ అప్డేట్స్ చేసుకోవడం ద్వారా మీకు ఒకేసారి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఎకరం కలిగిన రైతుకు ఎనిమిది వేల రూపాయలనైతే ఇవ్వబోతున్నాయి. మరి ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ఒక లైక్ చేయండి మీరు, ఎందుకంటే ఎప్పుడైతే మీరు లైక్ చేసి చూస్తారో అప్పుడే మీకు మరిన్ని వివరాలు అయితే తెలుస్తాయి, మరిన్ని వీడియోలు అయితే మీకు రావడం జరుగుతుంది. దయచేసి ఒక లైక్ చేయండి. వీడియోని ఈ విధంగా ఉంది లైక్ గుర్తు, ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి, ఎప్పటికప్పుడు మీకు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలియాలి అని అనుకుంటే కనుక ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం తెలంగాణ ప్రభుత్వం నుంచి నేరుగా మీ Mph news channel video రూపంలో అయితే తీసుకొస్తూ ఉంటుంది. ఆ వీడియో మీరు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి మీ ఫోన్లోనే మీరు ఉచితంగా అయితే మనకు చూడొచ్చు అనమాట. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. కాబట్టి ప్రతి రైతును కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అయితే చేసుకోండి. ముఖ్యంగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రైతులకు ప్రతి సంవత్సరము కూడా పంట పెట్టుబడి రూపంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక ఎకరం కలిగిన రైతుకు పన్నెండు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా ఎనిమిది వేల రూపాయలు అంటే పన్నెండు పద్దెనిమిది వేల రూపాయలు ఒక్కొక్క రైతుకు కూడా ఒక సంవత్సరానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి కూడా అందుతూ ఉంది. మరి ఇది ఒకేసారి కాకుండా మనకు ఆ కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం రెండు విడతల్లో అయితే ఈ యొక్క పైసలు అనేది విడుదల చేస్తూ ఉంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తూ రైతులందరికీ కూడా మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు యాసంగి సీజన్ అనేది మొదలైంది కాబట్టి ఈ యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మరొకసారి పైసలు అయితే విడుదల చేయబోతోంది. ఇప్పటికే యాసంగి రైతు భరోసా ద్వారా అంటే రైతు భరోసా పథకం ద్వారా ఈ సంవత్సరానికి సంబంధించి వానాకాలం సీజన్కు సంబంధించిన రైతు భరోసాను ప్రభుత్వం అయితే పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ కూడా మనకు యాసంగి అనేది మొదలైంది కాబట్టి ఈ యాసంగిలో రైతులకు మరింత మేలు చేయాలి, యాసంగి సీజన్ ద్వారా రైతులకు మరొకసారి రైతు భరోసా ద్వారా పైసలు అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా మరొకసారి పైసలు ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ రైతు భరోసా పథకానికి ముందుగా అప్లై చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే రైతు భరోసా పథకానికి అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పైసలు అయితే వస్తాయి. మరి అప్లై చేసుకున్న తర్వాత అంటే ఎక్కడ అప్లై చేసుకోవాలని చూస్తే మీ యొక్క పూర్తి వివరాలతో అంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, Aadhaar card, bank account, phone number సహాయంతో మీ యొక్క ఏఈఓ గారిని కలిసి మీరు ఈ రైతు భరోసా పథకానికి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మీరు రైతు భరోసా పథకానికి దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ రైతు భరోసా పథకానికి సంబంధించిన జాబితాలో చోటు కల్పిస్తుంది. ఇందులో కనుక మీ పేరు కనుక ఉంటే మీకు ప్రతి సంవత్సరం కూడా పన్నెండు వేల రూపాయలు వస్తాయి ఒక ఎకరం కనుక భూమి ఉంటే. మరి ఇప్పుడు యాసంగిలో కూడా మీకు ఈ సీజన్కు సంబంధించి ఆరు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలి. అప్లై చేసుకునే అర్హుల జాబితాలో మీ పేరు కనుక ఉంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. నేను ఎందుకు ఇన్ని వీడియోల్లో ఇన్నిసార్లు చెప్తున్నానంటే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది ఉంటేనే మీకు పైసలు వస్తాయి, లేకపోతే మీకు పైసలు వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతన్న కూడా మీరు నేరుగా మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని ఫోన్ నెంబర్ తీసుకుని మీ సేవకు వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. మీ సేవకు వెళ్తే అక్కడ వాళ్ళు చెక్ చేసి లేకపోతే కనుక మీ దగ్గర వేలు ముద్ర అనేది వేయించి ఈకేవైసీ పూర్తి చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. మరి ఈకేవైసీ ఇంకో విధంగా కూడా చేసుకోవచ్చు. మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లో కూర్చొని మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు, ఆ స్మార్ట్ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి అక్కడ మనకు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ ఈకేవైసీ ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే మీ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ప్రభుత్వం ఈకేవైసీ అనేది మనకు పూర్తి చేసుకోమని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఆ విధంగా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. ఇక ఈ లేదా మీరు ఇంకొక విధంగా కూడా చేయొచ్చు. పిఎం కిసాన్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకుని అందులో మీ వివరాలన్నీ కూడా రిజిస్టర్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో అందులో మీకు ముఖాన్ని ఫోటో తీసుకుని ఈకేవైసీ మీరు క్లిక్ చేసి ఈకేవైసీని కంప్లీట్ చేయొచ్చు. ఈ విధంగా కూడా మీరు ఈకేవైసీని కంప్లీట్ చేయొచ్చు. ఈ విధంగా అనేక రకాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈకేవైసీకి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈకేవైసీకి అవకాశం అయితే కల్పించాయి. ఈకేవైసీ వెంటనే కూడా పూర్తి చేయండి. ఇక ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేయాలి. అంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉపయోగిస్తున్నారో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేయాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ ఎప్పుడైతే లింక్ చేస్తారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. మరి దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేయండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంది, బ్యాంక్ అకౌంట్ హోల్డ్లో ఉంది, బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయిపోయింది అనుకుంటే మీరు కొత్తగా బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయండి. కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే కనుక మీకు చాలా ఉపయోగంగా ఉంటుంది. ఈ విధంగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోవడం జరిగింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులు, ఆ రైతులు అంటే రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క యాసంగి రైతు భరోసా ఆరు వేల రూపాయలు రావాలంటే ఈ పథకానికి అప్లై చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా జనవరి నెల మొదటి వారంలో యాసంగి రైతు భరోసా ద్వారా ఎకరానికి ఆరు వేల రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక రెండో చూసుకుంటే పిఎం కిసాన్. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు మూడు విడతల్లో సంవత్సరానికి ఆరు వేల రూపాయల్లో భాగంగా ఈ సంవత్సరానికి సంబంధించి ఆల్రెడీ రెండు విడతల డబ్బులు అయితే విడుదల చేసేసింది. అంటే ఇరవయో విడత రెండు వేల రూపాయలు, ఇరవై ఒకటో విడత రెండు వేల రూపాయలు అయితే ఆల్రెడీ వచ్చేసాయి. ఇప్పుడు ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అవి చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు రావాలంటే మీరు నేను చెప్పినట్లుగా ముందుగా ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోండి. మీ సేవకు వెళ్ళి మీరు పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకోవచ్చు. పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ఈ పిఎం కిసాన్ ఆ జాబితాలో మీకు పేరు వస్తుంది. ఈ పిఎం కిసాన్ జాబితాలో కనుక మీ పేరుంటే మీకు ఈ పిఎం కిసాన్ ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి పిఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉందా లేదా అనేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇక నేను ఏదైతే గతంలో ముందుగా చెప్పానో ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అని చెప్పేసి, ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు ఈ యొక్క పిఎం కిసాన్ ద్వారా కూడా ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం యాసంగి రైతు భరోసా ద్వారా ఆరు వేల రూపాయలు ఇస్తే మనకు పిఎం కిసాన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా ఎనిమిది వేల రూపాయలు అయితే మీ ఖాతాల్లోకి రాబోతున్నాయి. రెడీగా ఉండండి. జనవరి నెల మొదటి వారంలో ఈ రెండు పథకాల ద్వారా కూడా ఒకేసారి మీకు ఎనిమిది వేల రూపాయలను మీ ఖాతాల్లోకి విడుదల చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి ప్రకటించడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియో నాకు లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.